రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి జనసేన పార్టీ అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ కార్యకర్తల కుటుంబాలకు అన్ని విధాలుగా అండగా ఉంటున్నారని కాకినాడ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షుడు DCCB bank chairman Tummala Babu, Pithapuram Janasena party incharge Marreddy Srinivasarao, మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబులు తెలిపారు. పిఠాపురం మండలం జనసేన క్రియాశీల కార్యకర్త సత్యనారాయణకు 5 లక్షల రూపాయల చెక్కును, అదేవిధంగా క్యాన్సర్ వ్యాధి బారిన పడి ఇబ్బంది పడుతున్న ఓ మహిళకు 2 లక్షల రూపాయల చెక్కును క్రియాశీలక కార్యకర్త కోన లోవరాజు చేతుల మీదుగా అందించారు. ఈ సందర్భంగా బాధిత కుటుంబాలను తుమ్మల బాబు, పెండెం దొరబాబు, మర్రెడ్డి శ్రీనివాస్ పరామర్శించారు. ఈ కార్యక్రమంలో చిత్రాడ గ్రామ సర్పంచ్ కొత్తలూరు సునీత, ఉప సర్పంచ్ కర్రి దుర్గాప్రసాద్, పెంకే జగదీష్, బస్స నాగసత్తులు, గూడాల రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా క్యాన్సర్ బారిన పడినటువంటి రెడ్డి నాగమణి గారికి కూడా చెక్కులు అందజేయడం జరిగింది. చాలా చాలా వినూత్నమైనటువంటి ఇది ఆలోచన ఇది. ఎందుకంటే భారతదేశ చరిత్రలో ఒక రాజకీయ పార్టీ ఇంత భారీ ఎత్తున కార్యకర్తలు సహాయం చేయడం అనేది ఎన్నడూ జరగలేదు. ఎందుకంటే అధికారంలో లేనప్పుడే పవన్ కళ్యాణ్ యొక్క విభిన్నమైన ఆలోచనతోటి ఆలోచన చేశారు. ఎందుకంటే జనసేన పార్టీ అంతా కూడా యువకులతో సమ్మిళితమైన పార్టీ. ఎక్కడైనా మీటింగ్లకు వచ్చినా, ఎక్కడైనా ఏరియా క్యాంపెయినింగ్కి వెళ్ళినా ఏమైనా ప్రమాదానికి లోనైతే వారి కుటుంబాలన్నీ కూడా అనాథల పాలైపోతారన్న ఉద్దేశంతో వారందరికీ ఎంతో కొంత భరోసా కల్పించే ఉద్దేశంతో ఈ పథకం కేవలం పథకం పవన్ కళ్యాణ్ గారి మదిలోంచి వచ్చినటువంటి పథకం ఇది. దాన్ని గత 4 సంవత్సరాలుగా చాలా చాలా బాగా ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. వందలాది మందికి కుటుంబాలకి సహాయం చేయడంగా మిగిలింది. ఆ ప్రాసెస్లో భాగంగా ఈవేళ ఇందులో ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే ఇప్పుడే అధ్యక్షుడు గారు చెప్పినట్టుగా ఎవరైతే క్రియా వాలంటరీ ఈ సభ్యత్వం చేశారో వారిని ఇన్వాల్వ్ చేసి ఇవ్వడం, అదేవిధంగా సీఎంఆర్ఎఫ్ చెక్కులు కానీ సార్ ఇచ్చే ఈ భగవంతుని పిల్లలకి ఇచ్చేటువంటి సార్ యొక్క శాలరీ కానీ వారందరికీ కూడా ఎవరైతే గ్రౌండ్ లెవెల్లో పనిచేస్తున్నారో వాలంటీర్ల ద్వారా వారి ద్వారా పంపిణీ చేయడం జరుగుతుంది. తప్పకుండా వీరి కుటుంబానికి ఇది మొత్తం కాకపోవచ్చు, కాబట్టి వ్యక్తిగతంగా ఎవరూ కూడా 5 లక్షలు సాయం చేయలేం. ఈ స్కీమ్ మూలంగా వీరందరికీ సహాయం చేయడం అంటే కేవలం పవన్ కళ్యాణ్ వల్ల సాధ్యం. ఆయన మూలంగానే ఈ కార్యక్రమం జరుగుతుందని తెలియజేసుకుంటూ వీరందరికీ ఈ కుటుంబానికి కూడా ప్రగాఢమైన సానుభూతిని తెలియజేస్తూ వారి భగవంతుడు వారి పట్ల అనుగ్రహం చూపాలని, వారంతా కూడా సంతోషంగా ఉండాలని మనపూర్వకంగా కోరుకుంటున్నాం.
పిఠాపురం శాసనసభ్యులు, ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, జనసేన పార్టీ అధ్యక్షులు నిరంతరం పిఠాపురం ప్రజల కోసం ఆలోచన చేస్తూ వారి యొక్క ఆలోచన విధానంతో ఒక ఇన్సూరెన్స్ పాలసీని సభ్యత్వం ద్వారా పెట్టి వారికి 5 లక్షల రూపాయలని వారికి వచ్చే విధంగా చేయడమే కాకుండా వారందరికీ కూడా నేనున్నానని భరోసా కల్పిస్తూ ఎవరైతే అకాల మరణం చెందారో వారికి ఈ రోజున నలుగురికి 5 లక్షల చొప్పున చెక్కు పంపిణీ కార్యక్రమం ఈ రోజున చిత్రాడ గ్రామంలో సత్యనారాయణ అనే వ్యక్తి అకాల మరణం చెందటం వారికి ఇవ్వడం జరిగింది. అలాగే నోరి లక్ష్మి అనే ఆమెకి క్యాన్సర్ పేషెంట్, రెడ్డి నాగమణి అనే ఆవిడికి 2 లక్షల రూపాయలు సిఎంఆర్ఎఫ్ నుంచి తీసుకొచ్చి ఇవ్వడమే కాకుండా వారికి మరింత అండగా ఉంటామని, వారి యొక్క ఇంకా ఖర్చు ఎక్కువ అవుతున్న సందర్భంలో మరీ మళ్ళా ట్రై చేసి ఎక్కువగా తీసుకొచ్చేస్తామని చెప్పేసి మన జిల్లా అధ్యక్షులు మర్రెడ్డి శ్రీనివాస్ గారు కూడా మాట్లాడడం జరిగింది. ఆ రకంగా వారికి మరికొంత ఉపకారం చేసే విధంగా ముందుకెళ్తామని చెప్పి తెలియజేస్తూ, ఈ రోజున నిజంగా మన శాసనసభ్యులు పిఠాపురం శాసనసభ్యులు పవన్ కళ్యాణ్ గారు నియోజకవర్గం ఒక మోడల్ నియోజకవర్గంగా చేయడానికి ముందుకెళ్తున్నటువంటి విధానాలు నిజంగా హర్షణీయం. ఇటువంటి వ్యక్తి ఈ నియోజకవర్గానికి శాసనసభ్యుడిగా రావడం ఇక్కడ ప్రజల అదృష్టంగా నేను భావిస్తూ వారందరికీ కూడా ప్రత్యేక మా అందరి తరపున కూడా ఆయనకి ప్రత్యేక అభినందనలు పవన్ కళ్యాణ్ గారికి తెలియజేస్తా ఉన్నాను.
నియోజకవర్గంలో ఏదైనా ఎవరికి కష్టం వచ్చినా పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఆ కుటుంబానికి ఇక్కడ ఉన్నటువంటి జనసేన పార్టీ పిఠాపురంలో ఉన్నటువంటి నాయకులు అందరినీ తీసుకుని వారికి అండగా నిలవాలనేటువంటిది మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ ఆలోచన. రెండవది, ఏదైతే వాలంటీర్ ఉన్నారో ఏ కార్యక్రమం చేసినా కష్టపడినటువంటి వాలంటీర్తోనే పని చేయాలి, వాలంటీర్ కూడా గుర్తింపు ఉండాలి, ఎవరైతే జన సైనికులు ఉన్నారో వారికి కూడా గుర్తింపు ఇవ్వాలని ఏ కార్యక్రమం తీసుకున్నా పిఠాపురం నియోజకవర్గంలో కష్టపడినటువంటి కార్యకర్తలతోనే పని చేయించాలి అనేటువంటిది పవన్ కళ్యాణ్ గారు ఆలోచన. దాంట్లో భాగంగానే ఈరోజు వాలంటీర్స్తో మేము ఏ కార్యక్రమం అయినా వాలంటీర్స్ని ముందు పెట్టే నిన్న అధ్యక్షులు వారు మరి సిఎంఆర్ఎఫ్ చెక్కులు 38 చెక్కులు ఇవ్వటం జరిగింది పిఠాపురం నియోజకవర్గంలో, అవన్నీ వాలంటీర్స్తో ఇవ్వటం. అలాగే నా జీతం నీ జీవితం అనేటువంటి పవన్ కళ్యాణ్ గారి జీతంతో 42 మంది మరి అనాథలుగా పిలుస్తారు. కాకపోతే పవన్ కళ్యాణ్ గారు వాళ్ళు మన భగవంతుడి పిల్లలుగా పిలవని వారు కూడా ప్రతి పిల్లవాడికి కూడా 5,000 రూపాయల సాయంలో భాగంగా ఆ చెక్కులన్నీ కూడా 42 చెక్కులు కూడా వాలంటీర్స్తోనే ఇప్పించడం జరిగింది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు కార్యకర్తల నాయకులకి తయారు చేయలేనటువంటి ఆలోచనతో ఉన్న వాళ్ళని మేము వెనక్కి తగ్గి అంతా కూడా వాలంటీర్స్తో కార్యకర్తలతో పనిచేయించడం జరుగుతుంది. ఈరోజు ముఖ్యంగా పిఠాపురం నియోజకవర్గంలో మరి చిత్రాల్లో ఒక 5 లక్షల రూపాయలు చెక్ ఇవ్వడం జరిగింది. అలాగే 2 లక్షల రూపాయలు మరి సిఎంఆర్ఎఫ్ the LOC ఒక క్యాన్సర్ పేషెంట్కి ఇదే చిత్రాడ గ్రామంలో 2 లక్షల రూపాయలు చెక్ ఇవ్వడం జరిగింది. అలాగే కొద్దిగా గొల్లప్రోల్లో ఒకటి 5 లక్షల రూపాయలు చెక్కులు ఇద్దరికి అక్కడ అందజేయబోతా ఉన్నాం. అలాగే దుర్గాడ గ్రామంలో కూడా ఇంకొక 5 లక్షల రూపాయలు చెక్కు ఇవాళ పిఠాపురం నియోజకవర్గంలో 22 లక్షల రూపాయలు ఈరోజు బాధితులు ఎవరైతే ఉన్నారో కష్టకాలంలో ఉన్న వారికి పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలు అందజేయటమే కాకుండా పార్లమెంటు కాకినాడ జిల్లా వ్యాప్తంగా అటు తునిలో కానీ, ప్రత్తిపాడులో కానీ, పెద్దాపురం, జగ్గంపేట, కాకినాడ 1, కాకినాడ రూరల్లో కూడా 5 లక్షల రూపాయలు మరి అకాల దుర్మరణం చెందిన వారికి చెక్కులు ఇవ్వటం జరుగుతుంది. ఈరోజు టోటల్గా పార్లమెంటు వ్యాప్తంగా 14 చెక్కులు ఇవ్వటం జరుగుతుంది. అలాగే ఒక ఎల్ఓసి చెక్ ఇవ్వడం జరుగుతుందని ఈ సందర్భంగా మీకు అందరికీ.